జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam మీద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరము ఉత్తరాయణం. నేటి నుండి ఉత్తరాయణం ప్రారంభం. ఉత్తరాయణం హేమంత ఋతువు, పుష్యమాసం, మంగళవారం. తేదీ పదహారవ తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష షష్ఠి. షష్ఠి ఈరోజు పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రం రేపు నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. తదుపరి రేవతి నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి. వర్జం ఈరోజు మూడు గంటల పది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నలభై నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము తొమ్మిది గంటల మూడు నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల ఏఎం వరకు. మరియు పదకొండు గంటల ఐదు నిమిషాలు పిఎం నుండి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం మూడు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము పరిగ యోగము ఈరోజు ఎనిమిది గంటల ఒక నిమిషం పిఎం వరకు. తదుపరి శివయోగము. కరణం బాలవకరణము ఈరోజు రెండు గంటల పద్దెనిమిది నిమిషాల ఏఎం వరకు. తదుపరి కౌరవకరణము. నక్షత్రము పాదాల వారీగా పూర్వపాద నక్షత్రం మూడో పాదం ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల ఏఎం వరకు. పూర్వభాద్ర నాలుగో పాదం ఈరోజు ఆరు గంటల పదకొండు నిమిషాల ఏఎం వరకు. ఉత్తరభాద్ర ఒకటో పాదం ఈరోజు పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. తర్వాత ఉత్తరభాద్ర నక్షత్రం రెండో పాదం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మకర రాశి. మకరంలో సూర్యుడు వచ్చిన కనుక మకర సంక్రమం కూడా జరిగింది. మకర రాశి సూర్యరాశి. అశుభ సమయం గుళిక కాలము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమంలో చంద్రోదయము పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం పదకొండు గంటల రెండు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదకొండు గంటల మూడు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల యాభై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమ శుభము. హోమాహుతి పూజ శివవాసము వృషభారుణము కోరికలు నెరవేరుట. ప్రయాణాదులకు దిశశూల మంగళవారం ఉత్తర దిశ. ఉత్తర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే బెల్లం తిని ఇటు నుంచి బయలుదేరాలి. తారాబలం కూడా చూద్దాం. ఇక్కడ తారాబలం చంద్రబలంలో రేపు నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏం వరకు ఉన్న తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. మరి అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదిన తార మంచిది కాదు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష వృషభ మిథున సింహ కన్య తుల ధనస్సు మకరం మరియు కుంభరాశుల వారి చంద్రబలం కూడా ఉంది. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మంగళవారం కనుక మకర రాశి వారికి గాతవారం అవుతుంది. మకర రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట మంచిది కాదు. నూతన గృహప్రవేశం చేసుకోరాదు. మరియు నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇటు నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.